Praise the Lord. Hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము నూట మూడవ కీర్తన ఐదవ వచనము. మేలుతో నీ హృదయమును తృప్తిపరచుచున్నాడు. ఆమేన్. క్రీస్తునందు పిల్లరా, దేవుడు మేలుతో మన హృదయమును తృప్తిపరుస్తున్నాడు. అవును, ఎవరైతే ఆయన యందు నమ్మకము కలిగి ఉంటారో అట్టి వారిని ఆయన తన మేలులతో తృప్తిపరుస్తాడు. కీర్తన గ్రంథము నూట ముప్పై ఒకటవ కీర్తన పంతొమ్మిదవ వచనం ప్రకారంగా, నీ యందు భయభక్తులు గలవారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. అవును, దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారి యందు ఆయన దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. కనుక పిల్లరా, మనము ఆయన యందు భయభక్తులు కలిగి ఉన్నట్లయితే తప్పకుండా ఆయన మనకు మేలు చేయును. మేలులతో నీ హృదయాన్ని తృప్తిపరుస్తాడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయును గాక. ఆమేన్.